మోనా, వైఫై రావడం లేదు.
ఆగు, వస్తున్నా. ఏది చూడని. వైఫై వస్తుంది. మళ్ళీ ఇక్కడ సిగ్నల్ ఉన్నాయి కదా.
ఏవి? వాట్సాప్, ఫేస్బుక్ ఎక్కడున్నాయి? రావడం లేదు కదా.
<laughs> అప్పుడు వైఫై కాదమ్మా, ఇంటర్నెట్ రావాలి. మొబైల్ డేటా ద్వారా మనకి ఇంటర్నెట్ వస్తుంది. జనరల్గా మన ఇంట్లో వైఫై పెట్టించుకున్నాం కాబట్టి వైఫై ద్వారా ఇంటర్నెట్ వస్తుంది. యాక్చువల్లీ సర్వీస్ ప్రొవైడర్ వాడు మనకు బాక్స్ ఇస్తాడు. ఆ బాక్స్ ద్వారా మనకు వైఫై కనెక్టివిటీ వచ్చి ఇంటర్నెట్ మనకు వస్తుంది. అప్పుడు ఇంటర్నెట్ రావట్లేదు అనాలి. వైఫై సిగ్నల్ దేనికైనా వస్తుంది. చూడు, మొబైల్ డేటా ఆన్ చేసుకున్నాం అనుకో, ఇంటర్నెట్ ఎప్పుడు పడితే అక్కడికి వస్తుంది. వైఫై అంటే వైర్లెస్ ఫిడిలిటీ, అంటే వైర్లెస్ నెట్వర్క్ టెక్నాలజీ. సింపుల్. దాంతో ఎన్నో డివైస్లు పనిచేస్తాయి. ప్రస్తుతం మనం వాడుకునేది ఇంటర్నెట్ మాత్రమే. ఇదిగో.
అవునా? మరి.
ఆ.